ఈ ఇంటిలో నా ఇరుకుంటదే.
అయితే మనం గుమ్మడికాయ కర్రీ ఇట్లా అయిపోయింది. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము గుమ్మడికాయ ఏం కాదు, పులుసా కూరనా?
కూర గుమ్మడికాయ గుమ్మడికాయ ఫ్రెండ్స్, ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకున్నాము.
ఆ, గుమ్మడికాయ కూర వేస్తున్నాం. అయితే చూపిస్తాం.
ఇట్లా అంటే మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. కొన్ని ధనియాలు అండ్ పచ్చి మిరపకాయలు వేస్తున్నాము.
పచ్చిమిరపకాయల
ఎండు మిరపకాయలు ఇవి మాత్రమే వేస్తున్నాం. ఫస్ట్ కొన్ని ధనియాలు అన్నీ ఒక్కొక్కసారి వేపుకొని పెట్టుకుందాం. ఎందుకు ఫస్ట్ ధనియాలను అయితే వేపుతున్నాం. అండ్ ధనియాలు చాలా ఫ్రెండ్స్, చెక్క ఎక్కువ అయితే వేస్తలేను, వేపలే. లవంగ ఫ్రెండ్స్, నువ్వులు యాడ్ చేస్తున్నాం. నువ్వులు కూడా అయిపోయింది. అండ్ కొంచెం జీలకర్ర, ఇంత చాలా
చాలు.
జీలకర్ర. జీలకర్ర ఎక్కువ ఉంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అట్లనే హెల్త్కి కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే మిక్సీలు వేస్తున్నా. ఓ ఇంకోటి ఎండుమిరపకాయలు ఉన్నాయి బ్యాలెన్స్. ఎండుమిరపకాయలు దీనిలో పట్టవు కదా, వెడల్పులు వేస్తే అందుకే ఇట్లా చింపేస్తున్నా. అవి అయిపోయినాక ఏంపుతాం మళ్ళీ. చాలు. కొంచెం సాజీరా కూడా వేద్దాం.
నూనె కూడా వేసేసిన, నూనె వేసాను. ఫ్రెండ్స్ ఇవైతే ఉడుకుతున్నాయి. ఇవి మళ్ళీ తర్వాత మిక్సీకి వేసుకోవాలి లైట్. మనం ఇంతకుముందు తయారు చేసుకొని పెట్టుకున్న పొడి ఇది. గుమ్మడికాయ పులుసులో ఆవాలు ఇవన్నీ వేస్తారు. పులుసు కాదు కదా, సారీ, పచ్చిమిర్చి, కలమాకు, కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా. లైట్గా స్మాష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ అల్లం అదే ఇప్పుడు దంచుకున్నాం కదా, అది ఎప్పటికప్పుడు ఇట్లా దంచేసుకోవడం మనకు మంచిగా అనిపిస్తుంది.
గుమ్మడికాయలు అయితే వేసేస్తున్నా. మామిడికాయ ముక్కల్లా ఉన్నాయి కానీ మెత్తగా ఉడికినాయి ఫ్రెండ్స్. ఇదైతే వేసేస్తున్నా. కారం ఎక్కువ అవుతుందా? సరిపోతుందా?
సరిపోతుంది.
వేసాను మొత్తం.
అది ఏం చేస్తాం మరి, ఏమి ఇట్లా పనికి రాదు.
దీనిలో ఒకటేసారి చింతపండు అవి వేసినాక కలుపుకోవాలి, ఇప్పుడు కాదు.
ఫ్రెండ్స్ టమాటా పేస్ట్ ఇది
అంటే టమాటా ఉడకబెట్టినాం నూనెలా, మినిట్స్ ఉడకబెట్టాలంట అంతే. తీసే ఇంత వేసినాం ఇంతకుముందు.
కొంచెం వేసి వేసిన ఎంత దాంట్లో.
ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే. ఉడికినాక బంద్ చేసుకోవడం. ఓకే, మన గుమ్మడికాయ బాగుంది, అన్నీ సరిపోయినాయి, ఉడకాలి.
ఫ్రెండ్స్ పైన అయితే మనం గుమ్మడికాయ కర్రీ ఇట్లా అయిపోయింది.